మనం పిన్ అనేది లాక్ చేసుకోవాలి. ఇది లాక్ చేసుకుంటేనే ఈ ప్రాపర్ హెయిర్ స్టైల్ మనం ఏదైతే చేసామో అది డౌన్ అవ్వకుండా అలాగే సెటిల్గా ఉంటుంది. చేసుకున్నాం. ఈ లేయర్ నుంచి కింద ఉన్న లేయరు మనం పైకి యాడ్ చేస్తున్నాం. ఓకే, మళ్ళీ ఒక లేయరు ప్రాపర్గా చూడండి, ఒక లేయరు ఇలా కిందకి వదిలేసాం. ఈ లేయర్ని మనం ఏమీ చేయట్లేదు, కింద ఉన్న హెయిర్ మాత్రమే వస్తానే ఉంటుంది సేమ్. ఇది వాటర్ ఫాల్ కాదు, సేమ్ ప్యాటర్న్స్లో మీకు అలా అనిపిస్తుంది. మనకి ఏదైతే సేమ్ హెయిర్ ఎక్స్టెన్షన్ పెట్టి పెట్టినా సేమ్ ప్రాసెస్.
ఇద్దరు తలకాయలు పెట్టండి.
ఎన్ని లేయర్స్ క్రియేట్ చేసుకుంటే మనకి సేమ్ అలానే ఉంటుంది. ఎడ్జ్ వరకు వచ్చేదాకా వాల్యూమ్ కూడా అలానే మెయింటెనెన్స్ చేయాలి.
ఈ మోడల్ పేరు ఏంటి sir?
Banana hair style.
రేపు అడిగితే ఎవరు చెప్తారండి?
ఇది ఈ పేరు ఈజీ కాబట్టి అందరు చెప్తారు.
హెయిర్ స్టైల్
హెయిర్ స్టైల్ చూపించి హెయిర్ స్టైల్ నేమ్ ఏంటని అడిగితే చెప్తారు.
మనకి వాటర్ ఫాల్స్ అలా ఈజీ ప్రాసెస్. సేమ్ చేసేటప్పుడు ఇదంతా క్రింపింగ్ అది చేసుకుంటేనే మీకు ప్రాపర్ స్టైల్ అనేది ఏర్పడుతుంది. మీరు నార్మల్ హెయిర్లో ఇలాగ పుల్ చేస్తే అంతసేపు ఉండదు, ప్లెయిన్ అయిపోద్ది. మీరు క్రింపింగ్ అనేది కంపల్సరీగా చేసుకుంటేనే ఎక్స్టెన్షన్ బిట్ కూడా మీరు పెట్టి దీనికి చేయొచ్చు. మరి 3-4 లైన్స్తోనే క్లోజ్ చేయకండి, ఇది ఎక్కువ కనిపించాలి.
అరటికాయ గెలలు అనేవి అరటిపళ్ళు ఎక్కువ కావాలంటే ఆ లైన్స్ ఎక్కువ.
అంతే. మీకు ఎన్ని లైన్స్ అనేవి క్రియేట్ అయితే ఈ స్టైల్ అనేది కూడా అంత నీట్గా మీకు కనిపిస్తుంది.
అందరికీ లాస్ట్లో వచ్చే డైలాగు ఇది మిగిలిపోతుంది అటు సైడ్ ఇటు సైడ్ అనుకుంటారు. ఇది కూడా కింద మనం రబ్బర్ బ్యాండ్ అంటే ఏం చేస్తారంటే దీని మిస్టేక్ ఏం చేస్తారంటే రెండు సైడ్లు ఇది తీసుకున్నారు కదా, ఏదైతే ఉందో ఇది కిందకే ఉండాలి, ఇది కిందకు ఉండాలి. దీంట్లో కలిపేసి బ్యాండ్ చేస్తారు, అది చూసుకోండి. ఎవరు దీంట్లో కలిపి ఇది పై హెయిర్, పై హెయిర్ ఎప్పుడు దీంట్లో కలవకూడదు, ఓకేనా? పై హెయిర్ ఎప్పుడు ఇది పైన హెయిర్ కాబట్టి కింద దాంట్లోనే కలవాలి.
అది ఎక్కడ నుండి వచ్చింది అని లైన్ అదే తీసేసి.
ఫస్ట్ మనం తీసి వదిలేసాం కదా, ఫస్ట్ మనం తీసింది పై హెయిరే కాబట్టి మళ్ళీ వస్తుంది. ఇప్పుడు సేమ్ చూపిస్తాం మళ్ళీ వచ్చినప్పుడు. ఏదైతే ఉందో ఈ బ్యాండ్ కూడా ప్రాపర్ టైట్ చేసుకోండి. ఇప్పుడు ఏదైతే మనం ప్యాటర్న్ చేసామో ప్యాటర్న్ చేసిన వెంటనే మనం చేయాల్సింది ఈ స్ప్రే చేసుకొని లైన్స్ అనేవి ప్రాపర్గా మనకి ఎంత వాల్యూమ్లో కావాలో నీట్గా ప్రతిదీ ఇలాగ ఓపెన్ చేసుకోవాలి. మీకు కలిసిపోతున్నాయి అంటే స్ప్రే చేసిన వెంటనే ఓన్ హెయిర్ మీద ఇలా చేసేటప్పుడు మీకు.
Banana hair style. Water fall ఫ్రంట్కి.